ఆషాఢ పౌర్ణమి పురస్కరించుకుని విజయనగరం శ్రీ పైడితల్లి అమ్మవారి ఆలయం దగ్గర అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారికి వివిధ రకాల కూరగాయలతో అలంకరణ చేశారు. దీంతో అమ్మవారు శాకంబరి దేవిగా భక్తులకు దర్శనమిస్తుంది. వేకువజాము నుంచి అమ్మవారిని దర్శించేందుకు భక్తులు బారులు తీరారు. ఉత్తరాంధ్ర ఇలవేలుపు శ్రీ పైడితల్లి అమ్మవారి ఆలయంలో శాకంబరి దేవిగా అమ్మవారు భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పించారు. ఈ ఆషాఢ మాసంలో మొదటి 9 రోజులు వారాహి అమ్మవారిని పూజించడం మంచిదని భక్తుల నమ్మకం.
ఈరోజు మన దేవాలయంలో, వనంగుడి దేవాలయంలో శ్రీ పైడితల్లి అమ్మవారికి శాకాంబరి అవతారంలో అమ్మవారు దర్శనమిస్తున్నారు. ఆషాఢ మాసం సందర్భంగా ఈరోజు గురు పౌర్ణిమ. ఈ ఆషాఢ మాసంలో అమ్మవారిని శాకాంబరి అవతారంలో అంటే వివిధ రకాల కాయగూరలతోనూ పండ్లతోనూ తర్వాత ఆకుకూరలతో అమ్మవారికి అలంకరణ చేయడం వల్ల అన్ని పంటలు సమృద్ధిగా పండుతాయి. అదేవిధంగా మన పాడి పంటలు అన్నీ కూడా సమృద్ధిగా పండుతాయి. రైతులు సుభిక్షంగా ఉంటారు. వర్షాలు బాగా పడతాయి అమ్మవారి దయ వల్ల. అందువల్ల ఈరోజు మన వనంగుడిలో ఉన్న శ్రీ పైడితల్లి అమ్మవారిని శాకాంబరి అవతారంలో ఇవాళ దర్శనమిస్తున్నారు. కాబట్టి భక్తులంతా కూడా శ్రీ అమ్మవారిని దర్శించి తరించవలసిందిగా కోరుతున్నాం.
కదంబ వనవాసిని అంటే కదంబ వనంలో అమ్మవారు నిష్కృతమై ఉంటుందండి, కూర్చొని ఉంటుందండి. అలాంటి కదంబ వనంలో కాదంబరీదేవి అలాగే శాకంబరీదేవి అవతారంలో అమ్మవారిని మనం దర్శించడం వల్ల సంవత్సరం పొడుగునా మనం సేవించే ఆకుకూరలు కానీ కూరలు కానీ వాటన్నింటినీ కూడా అమ్మవారికి సమర్పించడం వల్ల వాటిలో ఉండే చెడు దోషాలను పోగొట్టి మంచి ఫలితాలను మనకిచ్చే శక్తి ఆ అమ్మవారికి ఉన్నది. అలాంటి ఫలాన్ని ఈరోజు యావత్ భక్తులందరికీ కూడా ఉత్తరాంధ్ర కల్పవల్లి శ్రీ పైడితల్లమ్మవారి అనుగ్రహం ఎల్లవేళలా భక్తులందరికీ కూడా దర్శన రూపంలో దర్శించి అమ్మవారి కరుణా కటాక్షాలు పొంది అమ్మవారి కృపకు పాత్రలుగుతారని మరీ మరీ కోరుచూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు విశేషం ఏమిటంటే మనకి వ్యాస పౌర్ణమి, గురు పౌర్ణమి. ఈరోజు గురువుల్ని పూజించడం, అలాగే వ్యాస మహర్షిని పూజించుకోవడం ఒక ఆనవాయితీ. అలాగే ఈరోజు మనకి వనంగుల్లోని శాకాంబరి అమ్మవారంటే శాకాంబరిగా కాయగూరలతో అమ్మవారికి శాకాంబరిగా అవతారంగా ఉన్నారు ఈరోజు. అలాగే ఆదివారం ఆషాఢ పౌర్ణమి సందర్భంగా ఈరోజు ప్రతి నెలా పౌర్ణమి కూడా చండీ హోమాలు నిర్వర్తించుకుంటున్నాము. ఈరోజు ఆషాఢ పౌర్ణమి భాగంగా చండీ హోమాన్ని కూడా మన వనంగుడి యందు, చతుర్గుడి యందు కూడా వేద పండితుల సమక్షంలో, వైదిక సిబ్బంది సమక్షంలో చండీ హోమం నిర్వర్తించుకుంటున్నాము.
కదంబ.